తెలుగు నీతి కథ, వినయం, జీవితం మార్చే గుణం. ఒకసారి, విజయనగరం అనే అందమైన గ్రామంలో కేశవుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి అనేక పంట పొలాలు, ధనం సమృద్ధిగా ఉండేవి. సంపద అతనికి గర్వాన్ని పెంచింది. ఇతరులను చిన్నచూపు చూస్తూ, తనకంటే గొప్పవారు ఎవరూ లేరని భావించేవాడు. ఒకరోజు, ఆ గ్రామంలో ఓ ప్రసిద్ధ సాధువు వచ్చాడు. అందరికీ సన్మార్గం చూపేవాడు. గ్రామస్తులు అందరూ అతనిని గౌరవిస్తూ, ఆశీర్వాదం కోసం వెళ్లారు. కేశవుడికి కూడా వారితో పాటు వెళ్లాలని అనిపించింది. కాని, అతనికి తన ధనమే అద్భుతమైనది, సాధువులు ఏమి చేస్తారు అని చిన్నచూపు ఉండేది. సాధువుని కలిసిన కేశవుడు, ఇంతమంది నిన్ను గౌరవిస్తారు. కాని నా దగ్గర ఉన్న సంపద ముందు నీ జ్ఞానం ఏమి కాదు. నీ దగ్గర నాకు నేర్చుకోవడానికి ఏమీ లేదు, అని గర్వంగా అన్నాడు. సాధువు చిరునవ్వుతో, సంపద అనేది నిజంగా గొప్పది. కాని అది వినయంతో కూడినట్లయితేనే ఆ సంపదకు అసలైన విలువ ఉంటుంది. వినయాన్ని అర్థం చేసుకునేందుకు ఒక చిన్న అనుభవం నీకు సహాయపడుతుంది, అని కేశవుడిని పంట పొలాల వైపు తీసుకెళ్లాడు. అక్కడ ఓ పెద్ద అరటి చెట్టు ఉండేది. పక్కనే ఓ మామిడి చెట్టు. సాధువు చెట్లు చూపిస్తూ ఇలా అన్నాడు. ఈ చెట్లను ఒకసారి గమనించు. అరటి చెట్టు రుచికరమైన పండ్లు ఇస్తుంది. అయితే, పండ్లతోపాటు ఆ చెట్టు పూర్తిగా ఇతరులకు సేవ చేస్తుంది. దాని ఆకులు, కాండం, చివరకు దాని దుంప కూడా. అదేవిధంగా, మామిడి చెట్టు కూడా ఆహ్లాదకరమైన నీడను ఇస్తూ రుచికరమైన పండ్లు అందిస్తుంది. ఇవి తమ గొప్పదనాన్ని చూపించవు, కానీ నిరాడంబరంగా అందరికీ ఉపయోగపడతాయి. నీ సంపద కూడా ఇలాగే ఉండాలి. వినయంగా ఉంటేనే దానికి నిజమైన విలువ ఉంటుంది. కేశవుడు సాధువు చూపిన మాటలుకి ఒక్కసారిగా ఆలోచించసాగాడు. వినడానికి గర్వంగా ఉన్నప్పటికీ, సాధువు మాటలలోని నిజాన్ని అర్థం చేసుకున్నాడు. సాధువుగారు, మీరు చెప్పినది పూర్తిగా సత్యం. నా సంపదపై నాకు గర్వం ఎక్కువై, దాని అసలైన ఉపయోగాన్ని నేను మర్చిపోయాను. ఇప్పుడు మీ మాటల ద్వారా నాకు స్పష్టంగా అర్థమైంది. నా సంపదను ఇతరుల పక్షాన ఉపయోగించడం వల్లే దానికి నిజమైన విలువ ఉంటుంది, అని నమ్రతతో చెప్పాడు. ఆ రోజు నుండి, కేశవుడు తన ధనాన్ని మంచి కోసమే ఉపయోగించడం ప్రారంభించాడు. గ్రామంలో ఉన్న పేదలకు సహాయం చేయడం, కూలీలకు న్యాయమైన వేతనాలు ఇవ్వడం, వృద్ధులు మరియు అనాథలకు అవసరమైన సహకారం అందించడం మొదలుపెట్టాడు. అతని ఈ మార్పును చూసి గ్రామస్తులు కేశవుడిని మరింత గౌరవించసాగారు.
కేశవుడు తన సంపదతోనే కాదు, తన వినయం, దయ, ఉదారతతో కూడా స్ఫూర్తిగా నిలిచాడు. సంపద మన జీవితం మెరుగుపరచగలదు, కాని అది వినయంతో ఉపయోగిస్తేనే నిజమైన ఆనందాన్ని ఇస్తుంది, అని అతను అనుభవంతో తెలుసుకున్నాడు. ఈ కథ యొక్క నీతి: సంపద మనిషిని గొప్పవాడిని చేయలేదు. దాన్ని అవసరమైన మేర, ఇతరుల మేలు కోసం ఉపయోగించినప్పుడు మాత్రమే అది నిజమైన విలువను పొందుతుంది.